ఇగో కన్ను, తాతమ్మ కాడ రస్కులు బిస్కెట్లు పొద్దు పొద్దునంటే ఎట్లా తీసుకుంటారు చూడండి. కన్నయ్య చిన్నయ్య వాళ్ళ తాతమ్మ చుట్టూ పొద్దునట్టే చేరిర్రు. వాళ్ళ తాతమ్మ పాలు తాగుతుంటే వాళ్ళ తాతమ్మ దగ్గర రస్క్ ఒక ఆయన, బిస్కెట్ ఒక ఆయన తీసుకున్నా. కన్నయ్య, thanks చెప్పు తాతమ్మకి. కిస్ పెట్టు చిన్ను తాతమ్మకి. పప్పి, చిన్నయ్య. కిస్ పెట్టు నాన్న, ఫస్ట్ కిస్ పెట్టు నాన్న తాతమ్మకి. చిన్ను, పప్పి. ఓ, కింద పడ్డదా? ఓ మా. గున్నయ్య, కన్నయ్య, చిన్నయ్య అయితే అలా తాతమ్మ కాడ చేరి పొద్దు పొద్దునట్టయితే బిస్కెట్లు అయితే నొక్కిర్రు. మరి గున్నయ్యకి ఇయ్య కూడా ఒకటి తీసుకుందిరా, కావాలారా? మొత్తానికైతే తాతమ్మ కాడ బిస్కెట్ తీసుకుర్రు.